హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఏం కర్రీ చేశానా అనుకుంటున్నారా? చాలా అంటే చాలా స్పెషల్ అండి. నేను ఎప్పుడు చేసేదే, కాకపోతే మీకు కొత్తగా ఉండొచ్చు, మీరు ఎలా చేస్తారో లేదో తెలియదు నాకైతే. మేమైతే ఇలాగే చేస్తాను ఎప్పుడు. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే పచ్చి శనగపప్పు అనేది ఎక్కువ యూస్ చేయను, నేను పెసరపప్పు ఎక్కువ యూజ్ చేస్తాను. పెసరపప్పు క్యాబేజీ టమాటా ఎలా ఉంటుందో కాంబినేషన్ మీరే చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము, ఎలా ఉందో చూసేసేయండి. నేను వండిన విధానంలో మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. అందులో జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. అవి బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేలోపు ఈలోపు కరివేపాకు కూడా వేసేసాను 2 రెమ్మలు. అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతూ ఉంటుంది. లైట్గా ఫ్రై అవ్వగానే అందులో నేను కడిగి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని మళ్ళీ ఒకసారి కడిగి శుభ్రంగా స్మెల్ అనేది రాకుండా ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నాను. జస్ట్ వాటర్లో కడిగి మాత్రమే పెట్టుకున్నాను. అది ఇందులో వాటర్ లేకుండా తీసి వేసాను అన్నమాట. నేనేం బాయిల్డ్ చేయలేదన్నమాట, డైరెక్ట్గా వేసేసాను. వేసి బాగా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ చూసే ప్రతి ఒక్కరు కింద లైక్ అనేది ఇవ్వండి. దానివల్ల ఇంకొక 10 మెంబర్స్కి ఒక్క లైక్ 10 మెంబర్స్కి చేరుతుంది వీడియో అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం బాగా కలిపేసి. ఒక 1 మినిట్ అయిన తర్వాత చూసి మళ్ళీ ఒకసారి కలిపేద్దాము. మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇప్పుడైతే నేనైతే ఒక 20 నిమిషాల ముందే నానబెట్టుకున్న పెసరపప్పుని నీట్గా శుభ్రంగా కడిగి వాటర్ తీసేసి ఇందులోకి వేస్తున్నాను. పప్పుని ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మనం కాసేపు మూత పెట్టేసుకుందాము. మూత తీసి ఇప్పుడు మరలా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 5-6 టమాటాలు వేస్తున్నాను. ఎందుకంటే నేను మా టేస్ట్కు సరిపడా వేస్తున్నాను, అక్కడ కర్రీ క్వాంటిటీని బట్టి వేస్తున్నాను అన్నమాట. నేను క్యాబేజ్ అయితే పెద్దదే తీసుకున్నాను. బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి ఈ కర్రీని, లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెడితే వాటర్ అనేది ఎక్కువగా వచ్చేస్తాయి. అందుకని హై ఫ్లేమ్లో పెట్టే ఈ కర్రీ మొత్తం ప్రిపేర్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం మూత తీసి కలిపేసుకొని అందులో సరిపడా పసుపు, కారం, ఉప్పు ఈ 3 వేసేసేయాలి. మేమైతే కారం ఎక్కువగానే తింటాము, మీరు మీ టేస్ట్కు సరిపడా మీరు వేసేసుకోండి.
బాగా వేసేసి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మూత తీసి ఇంకా కలిపేసి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకుందాము. దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్. పప్పు అనేది మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు, మనకు పలుకులు పలుకులుగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆల్రెడీ ఉడికిపోయింది ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్. ఇలా ఉన్నప్పుడే మనం ఇంకా దింపేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం రైస్లోకి, రొట్టెలోకి, దేంట్లోకైనా సరే తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇలా వండడం చూసి ఉండకపోతే, తెలియకపోతే ఒక్కసారి వండుకొని చూడండి. నేను వండిన పద్ధతిలో చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.